శ్రీమన్మహాభారతము ఐదు వందల ముప్పై రెండవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, భీష్మ పితామహుడు ధర్మరాజుకు శ్రీకృష్ణావతార వైభవాన్ని అనుగ్రహిస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ భరతశ్రేష్ఠ ధర్మజ, శ్రీకృష్ణ భగవానుని మీద బాణాసురుడు భయంకరమైనటువంటి తీక్ష్ణమైనటువంటి శస్త్రములను ప్రయోగిస్తూ ఉన్నాడు. తన వెయ్యి చేతులతో శస్త్రాలను ధరించి కృష్ణుని మీదకు వదులుతూ ఉన్నాడు. అప్పుడు కృష్ణుడు వాటన్నింటినీ ఛేదించి చక్రం ఉద్యమ్య రాజన్వై దివ్యం శస్త్రోత్తమం తతః సహస్రబాహూంశ్చిచ్ఛేద. క్షణకాలములో శ్రీకృష్ణ భగవానుడు ఆ బాణాసురుడు వేసినటువంటి శస్త్రాస్త్రములన్నింటినీ ఛేదించి తన దివ్యమైనటువంటి ఆయుధశ్రేష్టమైన తన చక్రాన్ని సంధించి బాణాసురుని వెయ్యి చేతులను నరికేశాడు. వెయ్యి చేతులు ఒక్కసారిగా నరకబడితే కొమ్మలు విరిగినటువంటి చెట్టులాగా బాణాసురుడు క్రింద పడిపోయాడు. ఆ రకంగా బలిపుత్రుడైనటువంటి బాణాసురుడిని యుద్ధములో పడగొట్టి అప్పుడు తన మనుమడైనటువంటి అనిరుద్ధుడిని విడిపించుకున్నాడు శ్రీకృష్ణ భగవానుడు. ఆ రకంగా శ్రీకృష్ణుడు అనిరుద్ధుణ్ణి, ఉషాను, ఆ బాణాసురుని నివాసములో ఉన్నటువంటి గోసంపదలను, సర్వసంపదలను అన్నింటినీ తీసుకొని సమస్తమైనటువంటి రత్నాలన్నింటినీ తీసుకొని గరుత్మంతుని పైకి ఎక్కించాడు. ఓ కుంతీనందన ధర్మజ, మహాబలుడైనటువంటి బలరాముడు, మహా తేజస్వి అయినటువంటి ప్రద్యుమ్నుడు, మహా తేజస్వి అయినటువంటి అనిరుద్ధుడు, సుందరి అయినటువంటి ఉష, ఇంకా సేవకులు, దాసీగణాలు, నేతలు, రకరకాలైనటువంటి రత్నాలు, వీటన్నింటినీ గరుత్మంతుని పైకి ఎక్కించాడు శ్రీకృష్ణ భగవానుడు.
అప్పుడు ముదాయుక్తో మహాతేజాః పీతాంబరధరో బలి దివ్యాభరణ చిత్రాంగః శంఖచక్రగదాసిభృత్ ఆరురోహ గరుత్మంతం ఉదయం భాస్కరో యథా. సూర్యుడు ఉదయాద్రిని ఎక్కినట్టుగా శ్రీకృష్ణ భగవానుడు శంఖ చక్ర గదా ఖడ్గములను ధరించి పీతాంబరధరుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు చిత్రమైనటువంటి శరీరముతో ప్రకాశిస్తూ ఉన్నటువంటి శ్రీకృష్ణ భగవానుడు అన్నింటినీ తీసుకొని అందరినీ తీసుకొని గరుత్మంతుని పైన ఆరోహించాడు. గరుత్మంతుని పైకి ఎక్కి ద్వారకా నగరానికి ప్రయాణమై వస్తూ ఉన్నాడు. యాదవులతో పాటుగా తన ద్వారకాపురాన్ని ప్రవేశించి భగవానుడు స్వర్గములో ఉన్నటువంటి ఇంద్రునిలాగా శ్రీకృష్ణ భగవానుడు ఆనందించాడు. ఓ ధర్మజ, మురాసురుడు వేసినటువంటి పాశములను కృష్ణుడు ఖండించాడు. నిశంభుని నరకుణ్ణి సంహరించాడు. ప్రాగ్జ్యోతిషపుర మార్గాన్నంతటిని కూడా నిష్కంటకం చేశాడు. శ్రీకృష్ణుడు తన ధనుష్టంకారము చేత, పాంచజన్య హుంకారము చేత రాజులందరినీ భయపెట్టాడు. అంతేకాకుండా చక్రగదాధరుడైనటువంటి శ్రీకృష్ణుడు రుక్మిణిని వివాహమాడాడు. రుక్మి అనేటటువంటి రుక్మిణి సోదరుడిని భయపెట్టాడు. శిశుపాలుడు, దంతవక్త్రుడు, శైబ్యుడు, శతధన్వుడు అనేటటువంటి రాజులందరినీ జయించాడు. ఇంద్రద్యుమ్నుని, యవనుని, కశేరుమంతుణ్ణి సంహరించాడు. పురుషోత్తముడైనటువంటి శ్రీకృష్ణుడు తన చక్రముతో వెయ్యి పర్వతాలను ఛేదించి ద్యుమత్సేనునితో యుద్ధము కూడా చేశాడు అంటూ భీష్మ పితామహుడు ధర్మరాజుకు శ్రీకృష్ణావతార వైభవాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.